శ్రీమాత్రే నమః. ఐదు గ్రహాల ఏకకాలంలో తిరోగమన కదలిక ఈ నాలుగు రాశుల వారికి భారీ సంపద. ఆగస్టు ఇరవై నాలుగు నుండి ఐదు గ్రహాలు తిరోగమన కదలికలో కలిసి కదలడం మొదలయ్యాయి. అంటే శని, రాహువు, కేతువు, శుక్రుడు, బుధ గ్రహాలు తిరోగమన దిశలో కదులుతాయని అర్థం. శని, శుక్రుడు ఇప్పటికే తిరోగమనంలో ఉన్నారు. కానీ రాహు, కేతువులు ఎప్పుడూ వెనుకకు కదులుతాయి. ఏకకాలంలో ఐదు ప్రధాన గ్రహాల తిరోగమనం ఆసక్తికర పరిస్థితులను సృష్టిస్తోంది. ఈ గ్రహాల స్థానం మొత్తం పన్నెండు రాసుల మీద గొప్ప ప్రభావాన్ని చూపుతుంది. అయితే ఇది నాలుగు రాసుల వారికి చాలా శుభప్రదం. మరి ఆ రాసుల వారిని గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది మేషరాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ రాశి వ్యక్తులు వారి వృత్తుల్లో లాభాలను పొందుతారు. ఉద్యోగుల పనితీరు మెరుగ్గా ఉంటుంది. వ్యాపారులకు లాభాలు పెరుగుతాయి. మీ ప్రణాళికలు ఫలిస్తాయి. ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే వారి కల నెరవేరుతుంది. వైవాహిక జీవితంలో సంతోషం ఉంటుంది. రెండవది మిథున రాశి. ఈ రాశి వారికి ఈ సమయం చాలా అనుకూలమైనది. ఈ వ్యక్తుల ఆదాయం పెరుగుతుంది. మీ ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. మీ గౌరవం పెరుగుతుంది. ప్రజలు మీ వైపు ఆకర్షితులవుతారు. మీ మాట శాసనమవుతుంది. మీరు విదేశీ పర్యటనకు వెళ్ళొచ్చు. మీ జీవితంలో ఆనందం, వనరులు పెరుగుతాయి. మూడవది simha rasi. ఈ రాశి వారికి సంబంధించి ఈ కాలం మీకు సానుకూల మార్పులను తెస్తుంది. మీరు వృత్తిలో లాభాలను పొందుతారు. మీ స్థానం బలంగా ఉంటుంది. రాజకీయ మరియు సామాజిక జీవితానికి సంబంధించిన వ్యక్తులకు ఈ సమయం ప్రత్యేకంగా అనుకూలంగా ఉంటుంది. అలాగే పదవీ ప్రతిష్టలు లభిస్తాయి. ధనం లాభదాయకంగా ఉంటుంది. సంతానం పొందే అవకాశం ఉంది. నాలుగవది తులారాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ వ్యక్తులు బాగా పనిచేస్తారు. ఆకస్మిక ఆర్థిక లాభాలు ఉంటాయి. వ్యాపారస్తుల ఆదాయం పెరుగుతుంది. మీ గౌరవం పెరుగుతుంది. కీర్తి పెరుగుతుంది. అవివాహితులకు వివాహాలు జరుగుతాయి.